Hello guys, welcome to my channel redon vlogs. I'm Kranthi from Tirupati. తిరుపతిలో ఉన్నాను, స్మార్ట్ సిటీ తిరుపతిలో ఉన్నా. నిన్న తిరుమలని ఎక్స్ప్లోర్ చేశాను, ఈరోజు తిరుపతి. తిరుమలలో మాత్రం దర్శనానికి, సర్వ దర్శనానికి ఆల్మోస్ట్ సిక్స్ అవర్స్ పట్టింది. ఈవినింగ్ ఫోర్కి టోకెన్ ఇస్తే బయటికి టెన్ టెన్ థర్టీ అయింది బయటకు వచ్చేసరికి. తిరుపతి కిందకు వచ్చేసరికి రాత్రి పన్నెండు అయింది రూమ్కి వచ్చేసరికి. ఏదైతే ఏమైంది కానీ బాగా జరిగింది దర్శనం, బాగా జరిగింది. చాలా ప్లేస్ అయితే మంచిగా ఎక్స్ప్లోర్ చేశాను, చాలా బాగుంది. ఇంక ఈరోజు తిరుపతిని ఎక్స్ప్లోర్ చేద్దాం అనుకున్నాను. తిరుపతిలో ఏమేమి ప్లేస్ ఉన్నాయి, మంచి మంచి ప్లేస్ అంటే టూరిస్ట్ ప్లేసెస్ చూసేసి అవి ఎక్స్ప్లోర్ చేద్దాం అనుకున్నాను. వీడియో అయితే పూర్తిగా చూడండి. తిరుపతిలో ఉన్న ప్లేస్ అని ఎక్స్ప్లోర్ చేస్తాను ఈరోజు, ఓకేనా? Please watch full video, please like, share, subscribe guys, ఓకేనా? ఇంకా వీడియోలోకి వెళ్దాం, let's go.
తిరుపతిలో ఇప్పుడు కపిల తీర్థానికి అయితే వచ్చేసాను. ర్యాపిడో యూస్ చేసుకున్న, ఒక్కడనే ఉన్నా కాబట్టి ర్యాపిడో ఉంది, చక్కగా ర్యాపిడో యూస్ చేసుకొని వచ్చేసా. జస్ట్ ఎక్కడికైనా ట్వంటీ ట్వంటీ ఫైవ్ రూపీస్లో అయిపోతుంది. ఇదే కపిల తీర్థం, ఈ ప్లేస్కి అయితే వచ్చేసా. తిరుపతి వచ్చిన వాళ్ళు తప్పకుండా చూడవలసిన దేవాలయం శ్రీ కపిలేశ్వర స్వామివారి దేవాలయం. లోపల కోనేరులాగా వాటర్ ఫాల్లా ఉంటుంది, చాలా బాగుంటుంది, తప్పకుండా చూడండి ఇక్కడికి వచ్చిన వాళ్ళు. ఈ ఆలయానికి ఎంతో గొప్ప విశిష్టత ఉంది. ఎవరికైనా సంతానం లేని వాళ్ళు ఇక్కడికి వచ్చి ఈ క్షేత్రంలో స్వామివారిని ఆరాధిస్తూ ఒక రాత్రి నిద్ర చేస్తే తప్పకుండా వాళ్ళకి సంతాన ప్రాప్తి కలుగుతుందని చెప్పి ఇక్కడ ప్రజల నమ్మకం. బా ఎంత అద్భుతంగా ఉందో చూడండి. అసలు కొండల నుంచి వాటర్ కొండపై నుంచి అలా జారి పడుతుంది వాటర్ ఫాల్ అలాగా. కపిల తీర్థం తిరుమల కొండ మీద నుంచి అలా వస్తున్నట్టు ఎంత అద్భుతంగా ఉంది. వావ్, అసలు వాటర్ చూడండి ఎక్కడి నుంచి వస్తున్నాయో, చాలా బాగుంది. మొన్న వా తిరుపతిలో కొంచెం వాటర్ ఫాల్ ఎక్కువ వచ్చి మునిగిపోయింది అన్నారు, ఈ ప్రదేశం అనుకుంటా అది. చాలా అద్భుతంగా ఉంది ఇది మాత్రం.
ఓకే, అయిపోయింది. నెక్స్ట్ ఇంకో ప్లేస్ చూద్దాం.
అలిపిరి మెట్ల మార్గం దగ్గరికి వచ్చేసాను. ఇక్కడి నుంచి చూడండి తిరుమల ఎంత అద్భుతంగా కనిపిస్తుందో, చాలా బాగుంది. ఇదిగోండి పక్క నుంచే ఇక్కడ కపిల తీర్థం నుంచి ఇక్కడికి జస్ట్ ఒక one to one and half kilometre దూరంలో ఉంది. ఇక్కడి నుంచి అలిపిరి మెట్లు ఉంటాయి, లోపలికి వెళ్ళి చూద్దాం.
అలిపిరి మెట్లు ఇదే మొదటి మెట్టు, ఇక్కడే లోపలికి వెళ్ళాలి. బయట ఫస్ట్ మెట్టు దగ్గర కొబ్బరికాయలు కొట్టే కొట్టి వెళ్తారు కదా, ఏమైనా కావాలంటే ఇక్కడ కొనుక్కోవడమే. తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళది ఫ్రీ లగేజీ కౌంటర్ ఉంది ఇక్కడే, అక్కడ పెట్టుకుని వెళ్ళిపోవడమే. బిల్డింగ్ అంతా అదే ఫ్రీ లగేజీ కౌంటర్. మెట్లకి వెళ్ళాలంటే ఇటు వెళ్ళాలి.
ఇదే శ్రీవారి అలిపిరి మెట్ల మార్గం. తిరుపతి నుంచి తిరుమలకు వెళ్ళే మెట్ల మార్గం ఇదే. అదిగోండి ఇక్కడే మొదటి మెట్టు, కొబ్బరికాయ కొట్టి దేవుడి ప్రయాణం అయితే మొదలు పెడతారు. శ్రీవారి పాదాలని దర్శనం చేసుకోండి. ఎవరైనా అలిపిరి మెట్లు వెళ్ళని వాళ్ళు ఉంటే తప్పకుండా ఇదైతే చూడండి. నేను ఆల్రెడీ స్వామివారి దర్శనం చేసుకున్నాను, కాకపోతే చూడని వాళ్ళు ఉంటారు, వాళ్ళ కోసం ఎలా ఉంటాయని కొంచెం ముందుకు వెళ్దామని చెప్పి ఇక్కడ వరకు వచ్చాను. ఇక్కడ నుంచి కొంచెం టెంపుల్ వరకు లోపలికి వెళ్ళొచ్చు, అక్కడికి వెళ్ళి మనం వెనక్కి వచ్చేయచ్చు. ఈ ఈ అలిపిరి మార్గం ఎలా ఉంటుంది, ఎంత అద్భుతంగా ఉంటుందని మీకు చూపించాలని నేను వెళ్తున్నాను కొంచెం దూరం అయితే. తప్పకుండా చూడండి, చాలా బాగుంటుంది. ఈ అలిపిరి మెట్ల మార్గం ఇక్కడి నుంచి దాదాపుగా మూడు వేల ఐదు వందలు మెట్లు ఉంటాయంట. స్వామివారిని తలుచుకొని భక్తులు చాలా భక్తి శ్రద్ధలతో అయితే ఈ ప్రయాణాన్ని మొదలెడతారు. ఆల్మోస్ట్ ట్వెల్వ్ కిలోమీటర్స్ నడవాలంటే మూడు గంటల సమయం పడుతుంది. అదే పెద్దవాళ్ళకైతే ఇంకొంచెం సమయం ఎక్కువే పట్టొచ్చు. ఎక్కడికక్కడ వాటర్ కానీ ఏదైనా ఫెసిలిటీస్ అన్నీ బాగుంటాయంట లోపల. తప్పకుండా మెట్ల మార్గం నుండి వెళ్ళే వాళ్ళు చూడండి, చాలా అద్భుతమైన ప్రదేశం తిరుపతి.
ఎన్ని జన్మల పుణ్యమో నీకిన్ని సేవలు చేయగా.
ఎక్కడికెక్కడ ప్రసాదాలు అయితే పెడతారు. స్వామివారి సన్నిధిలో అయితే ప్రసాదానికి అయితే లోటు ఉండదు. చాలామంది భక్తులు అలిపిరి మెట్లు ఎక్కేటప్పుడు ప్రసాదం తిని ఇక్కడి నుంచి బయలుదేరుతున్నారు. ఇక్కడ మెన్షన్ చేశారు చూడండి, ఎవరైనా ఆరోగ్య సమస్యలు ఉన్న వాళ్ళు మాత్రం ఇటువైపు ఎక్కొద్దని చెప్పి మెన్షన్ చేశారు. అబ్బా, నిజంగా చాలా ప్రశాంతంగా ఉంది ఈ ప్రదేశం. అలిపిరి మెట్ల మార్గం కూడా చాలా ప్రశాంతంగా ఉంది. పైన అటువైపు చూస్తుంటే ఇంకా కొంచెం లోపలికి వెళ్ళొచ్చు. ఎంత అద్భుతంగా ఉందో చూడండి. ఎన్ని సంవత్సరాల క్రితం, ఎన్ని వందల వేల సంవత్సరాల క్రితం ఏర్పాటు చేసిందో ఇది, కానీ చాలా అద్భుతంగా ఉంది. దీని మీద చెక్కిన శిల్పాలు కానీ అవి. ఇలాంటి తిరుపతి పుణ్యక్షేత్రాన్ని తప్పకుండా ప్రతి హిందువు దర్శనం చేసుకోవాల్సిందే.
ఎన్ని జన్మల పుణ్యమో నీకిన్ని సేవలు చేయగా.
ఇంకా అలిపిరి మెట్లు ఇక్కడ వరకే చూపిస్తున్నా. ఇక్కడ నుంచి పైకి వెళ్ళే వాళ్ళు నడుచుకుంటూ వెళ్ళిపోతారు. నేను మీకు ఇది ఎలా ఉంటుందని చూపించడం కోసం ఇక్కడికి వచ్చాను. అలా నిన్న దర్శనం అయిపోయింది, ఇంకా పైకి వెళ్ళేది ఏం లేదు. కాకపోతే అలి అలిపిరి మెట్లు కొంచెం పైకి ఎక్కి ఎలా ఉంటాయి, ఎన్ని ఎన్ని మెట్లు ఉంటాయని తెలుసుకుందామని చెప్పి వచ్చాను, మీకు కూడా చూపించాను. ఇంక ఇక్కడ నుంచి పైకి వెళ్ళిపోతారు నడుచుకొని. ఆల్మోస్ట్ మూడు వేల పైనే మెట్లు ఉంటాయంట. చాలా భక్తితో ఎక్కాలి. చూడండి చాలామంది ఎక్కుతున్నారు ఎక్కడ పైకి.
చాలా బాగుంది కదా అలిపిరి మెట్ల మార్గం. అంటే ఎవరిని వాళ్ళు ఎవరైనా ఉంటే ఒకసారి చూపిద్దామని చెప్పి చూపించాను. చాలా అద్భుతంగా ఉంది, చాలా బాగుంది. ఇక్కడ నుంచి నేను శ్రీ వెంకటేశ్వర స్వామివారి అన్నయ్య అయిన గోవిందరాజ స్వామివారి దేవాలయంకి వెళ్ళాలనుకుంటున్నాను. ఇక్కడ నుంచి ఏదైనా ర్యాపిడో బుక్ చేసుకొని దేవాలయంకి వెళ్తా. చూడండి ఈ ప్లేస్ ఎంత బాగుందో, చాలా బాగుంది. ఇంకా ఇక్కడ నుంచి మనం దేవాలయానికి అయితే బయలుదేరుదాం.
వచ్చేసా శ్రీ గోవిందరాజ స్వామి వారి దేవాలయం. వావ్, జనం కూడా చాలామంది ఉన్నారు. ఇది పక్కనే ఉంది రైల్వే స్టేషన్ కూడా, దీనికి జస్ట్ ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలో ఉంది. ఎదురుగా ఆంజనేయ స్వామి వారి దేవాలయం ఉంది. మొత్తం చూడండి వ్యూ ఒకసారి. పక్కనే విజయవాడ వారి టిఫిన్ భోజనశాల అని చెప్పి ఉంది. భోజనం చేశాను, టేస్ట్ అయితే పర్వాలా, బాగానే ఉంది. అంటే తిరుపతి స్టైల్లోనే ఉంది ఫుడ్ అయితే. Okay good. ఇంకా లోపలికి వెళ్దాం, దేవాలయం లోపలికి వెళ్ళి స్వామివారిని అయితే దర్శనం అయితే చేసుకుందాం. ఉచితంగా సెల్ ఫోన్లు, చెప్పులు, లగేజ్ అన్నీ ఇక్కడ పెట్టుకుంటారు. లోపలికి ఏం తీసుకెళ్ళకూడదు, ఏదో చిన్న బ్యాగులే తీసుకెళ్ళొచ్చు అంట. గుడి లోపలికి ఇలా వెళ్ళాలి. స్వామివారి ఊరేగింపులకు ఉపయోగించేవి మండపాలు, గొడుగులు అవన్నీ చూడండి ఇక్కడ ఉన్నాయి. మొత్తం ఈ గదంతా అవే ఉన్నాయి. వాహన అలంకార మండపం అంట, ఆల్రెడీ మెన్షన్ చేశారు. ఇదే స్వామివారి దర్శనం అయితే అయిపోయింది. శ్రీ వెంకటేశ్వర స్వామివారికి అన్నగా భావిస్తారు ఈ గోవిందరాజ స్వామివారిని. ప్రతి ఒక్కరూ తిరుమల వచ్చిన ప్రతి ఒక్కరూ శ్రీవారిని దర్శించుకున్న తర్వాత కానీ ముందు కానీ తప్పకుండా ఈ గోవిందరాజ స్వామివారి ఇది క్షేత్రాన్ని అయితే తప్పకుండా దర్శనం చేసుకుంటారంట. చాలా విశిష్టత కలిగిన దేవాలయం. తప్పకుండా మీరు ఎవరైనా వస్తే మాత్రం తిరుపతి మర్చిపోకండి, స్వామివారి దర్శనం చేసుకొని వెళ్ళండి. అలాగే మీరు దర్శనం చేసుకునే ప్రతి గుడి దగ్గర అక్కడక్కడ దొంగలు ఉంటారు, జాగ్రత్త చూసుకొని వెళ్ళండి. మీ బ్యాగ్లో ఈ భద్రం. గోవిందరాజ స్వామి దేవాలయం అటు కోనేరు పక్కనే ఉంది. గోవిందరాజ స్వామి వారి దేవాలయం పక్కనే పక్క రోడ్లోనే కోనేరు ఉంది. ఇక్కడ చాలా పెద్ద ప్లేసు, చాలా బాగుంది. చక్కగా కూర్చోవడానికి కానీ ప్రశాంతంగా ఈవినింగ్ అయిన తర్వాత ఎవరైనా వాకింగ్ చేసుకోవడం కానీ తిరుపతి ప్రజలకి చాలా బాగుంది. చక్కగా మధ్యలో ఉంది.
టీ తాగుతున్నాం. ఇందాక నుంచి చూస్తున్నా ఇద్దరు, ఆ ఒక బాబాయ్ ఒక కుర్రోడు చాలా బాగా పని చేస్తున్నారు అక్కడ. అదిగో నా మట్టి అంతా క్లీన్ చేస్తున్నారు ఇక్కడ. టీ అబ్బాయి రాగానే ఒక్కొక్కటి పది రూపాయలు అనగానే వాళ్ళు వద్దని వెళ్ళిపోతున్నారు, వద్దని చెప్పారు. వద్దులే బాబాయ్ రండి తాగండి అని చెప్పి ముగ్గురు మూడు టీలు తీసుకున్నాం. ప్రశాంతంగా కూర్చొని టీ తాగుతున్నారు. చా కానీ చాలా కష్టపడుతున్నారు. ఆ ప్లేస్ మొత్తం క్లీన్ చేస్తున్నారు. ఒక వన్ అవర్ నుంచి ఇక్కడే కూర్చున్నా పని చేస్తూనే ఉన్నారు వాళ్ళు. ఇదిగో చూడండి, అలా మట్టి తీసుకొని ఆ బాబాయ్ తవ్వుతున్నాడు, మొత్తం తీస్తున్నాడు. ఈ కుర్రోడు తీసుకెళ్ళి బయట పడేస్తున్నాడు. మొత్తాన్ని శుభ్రం చేస్తున్నారు ఈ ప్లేస్ని. వీళ్ళు అలా పనిచేయడం వల్ల ఎంత క్లీన్గా ఉంది ఈ ప్లేస్ అంతా. అటువంటి వాళ్ళకి ఏదో చిన్న సహాయం లాగా అంతే.
పావనగాత్రి నీలజ శోభరా.
ట్రాఫిక్ మాత్రం చాలా బాగా ఉంది, ఫుల్ ట్రాఫిక్. వావ్, కళ్యాణ మండపం మాత్రం భలే మెరిసిపోతుంది, అదిరిపోయింది. కేఎస్ఆర్ కళ్యాణ మండపం అంట. వెళ్తుంటే దారిలో కనిపించింది. తిరుపతిలో ప్రస్తుతానికి ట్రాఫిక్ అయితే చాలా ఎక్కువగా ఉంది. ఫ్లైఓవర్ వర్క్స్ అయితే జరుగుతున్నాయి. స్మార్ట్ సిటీ తిరుపతిని ఇంకా అభివృద్ధి చేస్తున్నారు. ఈ ఫ్లైఓవర్ ఏమంటే తెలుసా మీకు అందరికీ? ఇదిగోండి ఫ్లైఓవర్ జరుగుతుంది కదా పనులన్నీ. మీకు ఆల్రెడీ మనం రామసేతు ఐడియా ఉంది కదా, అలాగే ఈ ఫ్లైఓవర్ నేమ్ వచ్చి శ్రీనివాస్ సేతు అని పెట్టారు. చూడండి, అదిగోండి శ్రీనివాస్ సేతు, చాలా బాగుంది కదా. ఓకే, అందరూ టేక్ కేర్, బాయ్ బాయ్. ఇంతతో ఈ వీడియో ఎండ్ చేస్తున్నా.